క్రీస్తునందు ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున Beyershebha Ministries పరిచర్యలు ప్రేమిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తూ, క్రీస్తు ప్రేమలో మీరు మీ కుటుంబాలు అందరూ క్షేమమని విశ్వసిస్తూ ఒక ముఖ్యమైన సమాచారంతో నేను మీ ముందుకు వస్తున్నాను. తప్పక దీన్ని అర్థం చేసుకుంటారని, దీన్ని దైవకార్యంగా మీరు గ్రహిస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. అంతేకాదు, దీన్ని ప్రతి ఒక్కరూ మీ గ్రూపులకు, మీ స్నేహితులకు, మీ ఫేస్బుక్లో అందరూ షేర్ చేసి ఈ సమాచారం కొద్ది గంటల్లోనే అందరికీ అందించగలరని నమ్ముతున్నాను. మీరు చూసిన వెంటనే దీన్ని షేర్ చేయగలరు. ఆ ముఖ్యమైన సమాచారంతో నేను మీ ఎదుటికి వస్తున్నాను. నన్ను అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను. గడిచిన రాత్రి ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను గలిబిలి చేశాడు. ప్రతి సంవత్సరం మనం పదియవ నెలలో మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు జరుపుకుంటాం. వాస్తవానికి అవి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో జరిగించాలని నేను అనుకున్నాను. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకో రాత్రి నా హృదయాన్ని గలిబిలి చేశారు. గలిబిలి చేసి వాటి సమయాన్ని, వాటి తేదీలను మార్చడం జరిగింది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులు జరగవలసిన ఉపవాస కూడికలను రేపు బుధ, గురు, శుక్రవారం అనగా అక్టోబర్ నెల తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో ఈ కూడికలు ఏర్పాటు చేస్తున్నాం. ఏదో పరిశుద్ధాత్మ దేవుడు అనేకుల జీవితాల్లో అద్భుతాన్ని చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. బంధకాల్లోని విమోచించటానికి ఇష్టపడుతున్నారు. తప్పక మీరు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఎప్పుడైనా ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో మనపూర్వకంగా వేడుకొనుటకు రండి. దేవుని కృపాసనం సమీపిద్దాం. ఘనమైన విజయాలు ఆస్వాదించుకుందాం. మీ బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను బలవంతం చేయండి. అగ్నిలో ఉండి లాగినట్లు కొందరిని లాగండి. ఈ కూడికల్లో ఆత్మకార్యాలు ప్రజలు చూడబోతున్నారు. అనేకులు వ్యసనక్రాంత బంధకాల్లో నుండి విమోచింపబడబోతున్నారు. దురాత్మ బంధకాల్లో ఉండి, సాతానీయ శక్తుల, చీకటి శక్తుల బంధకాల్లో ఉండి, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నుండి, ఆత్మీయతలు అణగార్చబడిన స్థితి నుండి విమోచింపబడి ఆత్మకార్యాన్ని చూడబోతున్నారు. నమ్ముతారు కదూ? ఈ కూడికలు రేపు బుధ, గురు, శుక్రవారం అనగా తొమ్మిది, పది, పదకొండు తారీఖులు, అక్టోబర్ నెల తొమ్మిది, పది, పదకొండు తారీఖులు ఈ కూడికలు జరుగుతున్నాయి.
ఈ కూడికలు ప్రతిరోజు పగలు ఉదయం పదకొండు గంటలకు, రాత్రి ఆరున్నర గంటలకు ఈ కూడికలు జరుగుతాయి. రాత్రి సమయంలో సరిగ్గా ఆరున్నరకు ప్రారంభించబడుతుంది, పది గంటలకు కంప్లీట్ అయిపోతుంది. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందరు కుటుంబాల సమేతంగా వస్తారు కదూ, ఆత్మకార్యాలు చూస్తారు కదూ, ఘనమైన కార్యాలు చూ ఈ మూడు దినాలు సన్నిధిలోనే ఉండిపోవటానికి ప్రయత్నం చేయండి. అక్కడ మీకు కావలసిన వసతులు, అన్ని ఏర్పాట్లు మేము చూస్తాం. భారభరితమైన హృదయంతో మీ హృదయంలో ఆయన సన్నిధిలో కుమ్మరించుకుంటూ వస్తారు కదూ. ఈ సమాచారాన్ని అందరికీ తెలియచేయండి. ఇట్లు ప్రేమతో ఆహ్వానిస్తున్న దైవజనులు మీ సోదరుడు దైవజనులు సాల్మను. ఇది దేవుని కార్యంగా భావించి వస్తారు అని నమ్ముతున్నాను. అందరికీ షేర్ చేయగలరు. Thank you so much.